ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పిల్లలమర్రి బాలకృష్ణ ఆధ్వర్యంలో చేనేత రంగంలో నెలకొన్న సమస్యలను రాష్ట్ర మంత్రులు ఎస్ సవిత, నారా లోకేష్ల దృష్టికి తీసుకువెళ్లారు. ప్రధానంగా మంగళగిరి చేనేత కేంద్రంగా ఉన్న నేపథ్యంలో స్థానిక ఎమ్మెల్యే, విద్యా, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ను, అలాగే బీసీ వెల్ఫేర్, చేనేత జౌళి శాఖల మంత్రి ఎస్ సవితను ఇటీవల కలిసి చేనేత రంగ సమస్యలను వివరించగా వారు సానుకూలంగా స్పందించారని ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పిల్లలమర్రి బాలకృష్ణ మంగళగిరి టైమ్స్కు తెలిపారు.
రాష్ట్రంలో నూతనంగా ఎన్నికైనటువంటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారానికి వచ్చింది కాబట్టి తెలుగుదేశం పార్టీని, ఆ ప్రభుత్వాన్ని చేనేత కార్మికుల సమస్యలు పరిష్కరించాలని, చేనేతకు బడ్జెట్లో 2000 కోట్ల రూపాయలు కేటాయించాలని, అదేవిధంగా గత ప్రభుత్వం చేసిన తప్పును సరిచేసి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి చేనేత కార్మికునికి నేతన్న నేస్తం అమలు జరపాలని, అదేవిధంగా GST రద్దు కోసం ప్రయత్నం చేయాలని, అదేవిధంగా చేనేత సహకార సంఘాలకు చెల్లించాల్సిన బకాయిలు 83 కోట్ల రూపాయలు చెల్లించాలని, అదేవిధంగా మొత్తం చేనేత సహకార సంఘాలు ఉన్నటువంటి బోగస్ సహకార సంఘాలు రద్దు చేయాలని, పనిచేస్తున్న చేనేత సహకార సంఘాలకు ప్రోత్సాహం కల్పించాలని తదితర డిమాండ్తో చేనేత మంత్రిగా ఉన్నటువంటి సవితా గారిని కలవడం జరిగింది. అదేవిధంగా 16వ తేదీన ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి IT శాఖ మంత్రి నారా లోకేష్ గారిని కూడా కలిసి ఈ డిమాండ్స్ చెప్పడమే కాకుండా మంగళగిరిలో ఉన్నటువంటి చేనేత కార్మికుల సమస్యలు మొత్తం పరిష్కారం చేస్తానని మీరు హామీ ఇచ్చారు కాబట్టి హామీ అమలు జరపాలని చెప్పి లోకేష్ గారిని కలవడం జరిగింది. అయితే ఇద్దరు కూడా సవితా గారు, లోకేష్ గారు కూడా సమస్యలు మొత్తం కూడా విన్నారు ప్రశాంతంగా. సమస్యలు మొత్తం కూడా మేము అవకాశం ఉన్న మేరకు సమస్యల పరిష్కారం చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఈ సమావేశాల్లో పాల్గొన్నటువంటి సందర్భాల్లో చేనేత కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు కట్టా శివదుర్గారావు గారు, ప్రధాన కార్యదర్శి పిల్లలమర్రి బాలకృష్ణ గారు, రాష్ట్ర ఉపాధ్యక్షులు డోకుపర్తి రామారావు గారు, రాష్ట్ర కమిటీ సభ్యులు కౌతుల వెంకటేశ్వరరావు గారు పాల్గొనడం జరిగింది. అయితే మేము కోరింది ఏంటంటే ఇప్పటికీ కూడా నారా లోకేష్ గారిని, మీరు మంగళగిరి నియోజకవర్గంలో గెలిచారు కాబట్టి మంగళగిరిలో ఉన్నటువంటి చేనేతను అభివృద్ధి చేయడానికి మీరు ఖచ్చితంగా బడ్జెట్ కేటాయింపులు చేయాలి, అదేవిధంగా చేనేత కార్మికుల జీవనోపాధి పెంచాలని చెప్పినప్పుడు నేను మంగళగిరిలో మొత్తం కూడా సర్వే చేపిస్తున్నాను. ఆ విధంగా చేనేత కార్మికుల జీవన ప్రమాణం పెంచడానికి నేను మొత్తంగా నూతన టెక్నాలజీని కూడా ఉపయోగించి పవర్ లూములు మంగళగిరిలో పెట్టకుండా చేనేత మీద నేను నూతన డిజైన్లు తయారు చేసేదానికి కూడా నేను కృషి చేస్తానని చెప్పి మాకు హామీ ఇవ్వడం జరిగింది.